జూనియర్ ఎన్టీఆర్ గారి మీద అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల మీద మళ్ళీ అనంతపురంలో ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకోవడం జరిగింది. ఏదైతే అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆ మాటలు అన్నాడు, ఆయన నివాసాన్ని ముట్టడించడానికి ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు సిద్ధమయ్యారు. ఆ ఇన్ఫర్మేషన్ ముందుగానే పోలీసులకి చేరడంతో పోలీసులు కూడా కొంచెం అప్రమత్తమయ్యారు. జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ తమ అభిమాన హీరో మీద తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల మీద గతంలో 48 గంటల్లో బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం కూడా జరిగింది. చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి ఆ నాయకుడిని సస్పెండ్ చేయాలని చెప్పేసి అల్టిమేటం కూడా జారీ చేశారు. 48 గంటల గడువు కూడా ముగియడంతో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ ఎటువంటి చర్యలు అయితే తీసుకోలేదు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ ఖండించడం కూడా లేదు. అయ్యా ఎమ్మెల్యే గారు ఇలా మాట్లాడడం మంచిది కాదు, ఇది తప్పు, క్షమాపణ చెప్పండి అని చెప్పేసి కూడా ఎవరు మాట్లాడలే. ఈవెన్ పవన్ కళ్యాణ్ ఖండించలేదు, నారా లోకేష్ గారు ఖండించలేదు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఖండించలేదు. ఇంకా ఆ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి వెనక నుంచి నారా లోకేష్ గారు ఇంకా బాగా సపోర్ట్ చేస్తున్నారు అనేసి జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు ఇంకా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఎమ్మెల్యే గారి నివాసంతో పాటు పరిసర ప్రాంతాల్లో భారీగా పోలీసులు కూడా మోహరించారు. బందోబస్తు ఏర్పాటు చేసి ఆయన నివాసానికి వచ్చే మార్గాల్లో ఫుల్గా బారికేడ్లు పెట్టి వాహనాలన్నింటిని కూడా తనిఖీ చేస్తున్నారు పోలీసులు. అనంతపురంలోకి ప్రవేశించే జాతీయ రహదారి మీద వచ్చే వాహనాలను కూడా పోలీసులు తనిఖీ చేస్తున్నారు. ఎందుకంటే భారీ సంఖ్యలో, వందల సంఖ్యలో కార్లలో కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ రావడం కూడా జరిగింది. ఆ వీడియోస్ అన్ని కూడా మీరు చూడొచ్చు. ఏ విధంగా నేషనల్ హైవే మీద పోలీసులు కార్లను ఆపారో కూడా ఆ వీడియోస్ అన్ని కూడా మీరు చూడండి ఒకసారి. మరోవైపు గుత్తి సమీపంలోని జాతీయ రహదారి మీదకి ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ భారీగా చేరుకోవడంతో పోలీసులు వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. వాళ్ళ మీద లాఠీ చార్జ్ కూడా చేశారు. చాలామందికి పాపం లాఠీ చార్జ్ జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులకి గాయాలు కూడా అయ్యాయి. కొందరికైతే రక్తం కూడా రావడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ గారికి వెంటనే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణలు చెప్పాలని చెప్పేసి వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళన కూడా దిగారు. ఆయన బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఆయన నివాసంతో పాటు పార్టీ ఆఫీస్ను కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఆయన జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది.
అదేవిధంగా ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఆయన్ను తక్షణమే తెలుగుదేశం పార్టీ నుండి సస్పెండ్ చేయండి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని ఎన్టీఆర్ ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. ఆ క్రమంలోనే అనంతపురంలో కొన్ని చోట్ల ఉద్రిక్తత చోటు చేసుకోవడం జరిగింది. ఇక అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తులు పెట్టారు, బారికేడ్లు పెట్టారు, లాఠీ చార్జ్ చేశారు. బీభత్సం, ఇంకా రచ్చ మామూలుగా కూడా కాదు. అదేవిధంగా కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే నారా లోకేష్ గారిని టార్గెట్ చేసుకునే వాళ్ళు ట్వీట్లు కూడా చేస్తున్నారు. ఏమంటున్నారంటే, తిట్టించింది నువ్వే, ఆ ఎమ్మెల్యేని కాపాడుతుంది కూడా నువ్వే, రేపు జరగబోయే పరిణామాలను ఎదుర్కొనేది కూడా నువ్వే నారా లోకేష్ అని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ట్విట్టర్లో పోస్ట్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఆయన వెనుక ఉండి నడిపించేది మొత్తం కూడా నారా లోకేష్ నాయుడు గారే. అది ఏ జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమాని అడిగినా చెప్తారు, దాంట్లో ఎటువంటి డౌటే లేదు. ఎందుకంటే ఇప్పటివరకు జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ఆ ఎమ్మెల్యే గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకు స్పందించలేదు అంటే అక్కడే అర్థమైపోయింది కదా, వీళ్ళే వాంటెడ్గా ఆ ఎమ్మెల్యే గారి ద్వారా ఎన్టీఆర్ గారిని టార్గెట్ చేసి అలా మాట్లాడిస్తున్నారు. గతంలో కూడా సీనియర్ ఎన్టీ రామారావు గారిని ఏ విధంగా వీళ్ళు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చూపులేపించారో కూడా మనం చూసాం. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ద్వారా జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా తొక్కే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఏం చేశారు ఆయన? రాజకీయాల్లో ఉన్నాడా? రాజకీయాల్లో లేని వ్యక్తిని మళ్ళీ రాజకీయాలకు రప్పించే విధంగా చేస్తున్నారు. వీళ్ళ కర్మగాలి మళ్ళీ ఆ జూనియర్ ఎన్టీఆర్ గారు మళ్ళీ వచ్చి తెలుగుదేశం పార్టీకి ఆపోజిట్గా ఒక పార్టీ పెట్టి ఏమైనా చేస్తే పరిస్థితి ఏమిటి? తెలుగుదేశం పార్టీ మునిగిపోదా? ఆయన సైలెంట్గా, అంటే జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఎంత రచ్చ చేస్తున్నా జూనియర్ ఎన్టీఆర్ గారికి తెలియకుండా ఉంటుందా? తెలిసే ఉంటుంది కదా. మరి ఆయన సైలెంట్గా ఉన్నాడా అంటే ఆ ఎమ్మెల్యే గారు మాట్లాడింది తప్పు. జూనియర్ ఎన్టీఆర్ గారినే కాదు, తన తల్లి గారిని కూడా దూషించాడు. ఆనాడు నారా భువనేశ్వరి గారిని ఎవరు ఏమి అనకపోయినా చాలామంది పొలోమని పరిగెత్తుకుంటా వచ్చి ట్వీట్లు చేశారు, ఖండించారు కదా. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారిని వాళ్ళ తల్లి గారిని తిట్టాడు కదా, మళ్ళీ ఎందుకు ఖండించడంలే? మొన్నటికి మొన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏదో అన్నాడని చెప్పేసి అసలు ఆగమేఘాల మీద నారా భువనేశ్వరి గారు ట్వీట్ చేసి ఖండించింది కదా. మరి సొంత జూనియర్ ఎన్టీఆర్ గారిని తన తల్లి గారిని తిట్టా ఉంటే ఎమ్మెల్యే మీద ఆ ఎమ్మెల్యే మాటల్ని ఎందుకు ఖండించలేదు ఆమె? ఆ ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా ఖండించలే. ఈవెన్ సినీ ఇండస్ట్రీ నుంచి కూడా ఒక్కడంటే ఒక్కడు కూడా ఖండించలే. సినీ ఇండస్ట్రీ నుంచి కూడా ఖండించలే. జూనియర్ ఎన్టీఆర్ గారికి మద్దతుగా ఎవరు కూడా పలకడం లే. ఆ ఎమ్మెల్యే గారు చేసి మాట్లాడిన తప్పు అని చెప్పేసి ఖండించలే. తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి, టాలీవుడ్ నుంచి, నందమూరి ఫ్యామిలీ నుంచి, నారావారి ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా సపోర్ట్ చేయట్లే, ఎవరు కూడా ఆ మాటని ఖండించలే. ఎందుకంత భయం? చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రేమ, లేకపోతే అభిమానమా, లేకపోతే భయమా?
అర్థం కావడంలే. కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మాత్రం ఎక్కడికైనా తగ్గట్లే. ఈరోజు మాత్రం వాళ్ళు రచ్చ చేశారు. వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేస్తున్నా కానీ వాళ్ళు ఎక్కడికైనా ఒక్క అడుగు కూడా వెనక్కి తగ్గలే. మొత్తం అసలు ఆ ప్లకార్డులు పట్టుకొని బీభత్సం, ఇంకా మామూలు కూడా కాదు. వందల సంఖ్యలో, వేల సంఖ్యలో వెహికల్స్ వచ్చాయి, కార్లు. అబ్బా, అసలు వాటిని అదుపు చేస్తున్నారు పోలీసులు. అంటే జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఏ విధంగా ఆగ్రహంగా ఉన్నారో ఇవన్నీ కూడా చూస్తున్నాం. వీటి వెనుక ఉన్నదంతా కూడా నారా లోకేష్ గారే, నారా లోకేష్ గారే ఉన్నాడని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అంతా కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా బీభత్సంగా ఫైర్ అవుతున్నారు. ఇలానే కంటిన్యూ అయితే మాత్రం సిచ్యువేషన్ చాలా సీరియస్గా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.